కల్లకల్ గ్రామ శివార్లోని గార్లకుంట నుండి రాత్రి వేళలో అక్రమంగా మట్టిని తరలిస్తూ నూతనంగా నెలకొల్పుతున్న షెడ్డు నిర్మాణాలకు మరియు రోడ్డు మార్గానికి అక్రమంగా మట్టిని జేసీబీ మరియు టిప్పర్ల సహాయంతో మట్టిని తరలిస్తున్నారు. తవ్విన మట్టిని కంపెనీ యొక్క నిర్మాణం కొరకు వినియోగిస్తున్నారు. మనోహరాబాద్ మండలం కల్లకల గ్రామ పరిధిలోని గార్లకుంట నుండి రాత్రి పగలు అని తేడా లేకుండా టిప్పర్ల ద్వారా అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో ఇష్టారాజ్యంగా మట్టిని రవాణా చేస్తున్నారు. ఇలాగే కొన్ని రోజులు మట్టి రవాణా చేస్తే భూగర్భ జలాలు అడుగంటుకుపోయి నీరు దొరకని పరిస్థితి వస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి అక్రమ మట్టి రవాణాను ఆపాలని గ్రామస్తులు కోరుతున్నారు. అంతేకాకుండా అంత పెద్ద పెద్ద గుంతలు తీయడం వల్ల నోరు లేని మూగజీవాలు, పశువులు నీళ్లు తాగడానికి వెళ్లి అందులో పడి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఉన్నతాధికారులు స్పందించి మట్టిని అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్న అక్రమార్కులపై చర్య తీసుకోవాలని గ్రామస్తులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి చర్యలు మరోసారి జరగకుండా చూడాలని ఉన్నతాధికారులను కోరుతున్నట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు.